Welcome to Politikos media. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ కొన్ని జిల్లాల్లో దళితులు కుల వివక్షకు గురవుతున్నారంటూ దళితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం విశాఖ జిల్లా కలెక్టరేట్లో కొందరు దళితులు విశాఖ జిల్లా కలెక్టర్ని కలిసి వినతిపత్రం ఇచ్చేందుకు వచ్చారు. సో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎందుకు మీరు ఇవాళ ఇక్కడ కలెక్టర్కి ఫిర్యాదు చేయడానికి వచ్చారు?
అంటే 2-3 అంశాలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైనది రాష్ట్రంలో జరిగినటువంటి కులవెల్లి. ఇది మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం pithapuramలో ఒక అబ్బాయి ఎలక్ట్రికల్ పనిచేస్తూ చనిపోయాడు ఒక యజమాని ఇంట్లో. సహజంగా ఆ ఇంట్లో పనిచేస్తూ చనిపోతే ఆ యజమాని బాధ్యత వహించాల్సి ఉంటుంది. గ్రామ పెద్దలు అడిగారు. సరే, ఆయన పోలీసుల సమక్షంలో నష్టపరిహారాన్ని అంగీకరించారు. సర్దుమణిగింది, తగువ అనుకున్నాం. 2 రోజులు పోయిన తర్వాత ఇక మీకు నష్టపరిహారం ఇచ్చే ప్రసక్తి లేదు అని చెప్పిన తర్వాత కేవలం నష్టపరిహారం ఇవ్వలేదు అన్నంత వరకు ఊరుకోకుండా ఆ మల్లాం గ్రామంలో ఉన్నటువంటి దళిత వాడని వెలివేశారు. ఏదో వీళ్ళ కిట్టనంలో ఒకళ్ళని ఇద్దరినో వేశారంటే అదేదో నేరం చేశాడని పునః మనం అనుకుంటాం. మొత్తం మల్లాంలో ఉన్నటువంటి దళిత వాడని అక్కడ ఉన్నటువంటి ఒక సామాజిక వర్గం వెలివేసింది. తద్వారా అక్కడ వీళ్ళకి ఎవరూ వస్తువులు అమ్మట్లేదు. ఏదైనా చిన్న చిన్న వీళ్ళు అమ్మాలంటే వాళ్ళు కొనట్లేదు, వీళ్ళకి పొలాల్లో పనికి పిలవట్లేదు. ఎందుకు అని అడిగితే వాళ్ళు ఓపెన్గా చెప్పారు, మేము కావాలని ఇది చేసామని చెప్పి ఇవాళ పత్రికలో స్టేట్మెంట్ కూడా వచ్చింది. దీన్ని మేము తీవ్రంగా విరసం ఐక్యత ఖండిస్తూ ఉన్నాం. మేము గత 5 ఏళ్ళు అట్రాసిటీ దాడులకు గురయ్యాం. మా కుర్రాళ్ళని చంపేశారు, మా డాక్టర్ని చంపేశారు, మా మహిళల మీద మానభంగాలు జరిగాయి. దాని మీద కసితో మేమేం కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే వచ్చిన తర్వాత సంవత్సరానికే మళ్ళీ కులవేలేనంటే చిన్న విషయం కాదు. అది కూడా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో. వారు ఏం చెప్పారు? ఈ నియోజకవర్గం ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతని చెప్పారు ఆయన. ఈ ఆదర్శవంతంగా ఉన్నటువంటి కులవేలితో ప్రారంభమైతే ఆదర్శవంతం కాదు అది. కాబట్టి మేము ఈవేళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఆ దోషులను వెంటనే అరెస్ట్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు వారు సహజంగా వారి మీద మాకు కూడా మంచి అభిప్రాయం ఉంది. వారు వెంటనే ఆ గ్రామాన్ని సందర్శించాలి, ఇరు వర్గాలని కూర్చోబెట్టాలి, కూర్చోబెట్టి ఎక్కడ తప్పప్పులు ఉన్నాయో సరిచేయాలి. ఎవడైతే దోష ఉన్నాడో, తప్పు చేసినాడో ఎవడున్నాడో వాడిని జైలుకి పంపించాలి. భవిష్యత్తులో ఇలాంటి కులవేలు జరగకుండా సరైనటువంటి అధికారులకి ఆదేశాలు ఇచ్చి ప్రజల్ని సమన్వయం చేయాలని చెప్పి ఇవాళ మేము మీ ద్వారా పవన్ కళ్యాణ్ గారిని డిమాండ్ చేస్తూ ఆ ఉత్తరాన్ని కలెక్టర్ ముఖ్యమంత్రి గారు పంపించాం.
అంటే భారత రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు ఉన్నప్పటికీ నేటికి ఈ కుల వివక్ష అనేది జరగడం ఎలా చూడొచ్చు?
పాలకుడు ఎవరైనా దాడులుకి బలయ్యేది దళితులే. ఇవాళ ఆర్టికల్ 21 కానివ్వండి, ఆర్టికల్ 14 కానివ్వండి, అందరికీ సమానమైనటువంటి జీవించే హక్కు ఉన్నప్పటికీ ఈ 75 ఏళ్లలోనూ మా మీద ఈ వివక్ష కొనసాగుతూనే ఉంది, ఈ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మీరు మామూలుగా చూస్తే నేను ఫలానా సామాజిక వర్గం, నేను ఫలానా వారి తాలూకా అని చెప్పి మరీ దాడి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ సరిచేయాల్సింది ప్రభుత్వం. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అందరికీ సమానంగా చూస్తామని చెప్పి, నిష్పక్షపాతంగా పరిపాలిస్తామని చెప్పి గద్దెనెక్కినటువంటి పెద్దలు ఇలాంటి దుశ్చర్యలకు జరగకుండా చూడాల్సిన బాధ్యత, అలాగే అధికారులు కూడా చూడాల్సిన బాధ్యత. ఇలాంటి ఘటనలు జరిగిన వెంటనే స్పందించి ఆ దోషుల్ని కఠినంగా శిక్షించినట్టయితే మరుసటి రోజు ఇంకొకటి పని ఇలాంటి దుర్మార్గం చేయకుండా ఉంటాడు. అందరూ గోల చేసి ఉధృతమయ్యి ఆందోళన చేస్తే తప్ప ఆ ఇన్సిడెంట్ మీద స్పందించినటువంటి యంత్రాంగం అంత. అలా కాకుండా ఇన్సిడెంట్ జరిగిన వెంటనే రాజ్యాంగపరంగా స్పందించి దోషులను శిక్షిస్తే ఆగుతాయి.
అంటే మొత్తం ఆ గ్రామంలో ఎంతమంది ఈ వివక్ష గురవుతారు?
మేము ఇంకా ఆ గ్రామాన్ని సందర్శించలేదండి, వెళ్ళి సందర్శిస్తాం. మేము కూడా మీడియా ద్వారా చూసి ఇక్కడికి వచ్చాం. కొంతమంది వ్యక్తులు మాట్లాడారు. ఖచ్చితంగా మెజారిటీ తూర్పుగోదావరి జిల్లాలో దళితులు సగానికి పైగా జనం ఉన్నారండి. ఆ గ్రామంలో కూడా మా వాళ్ళు ఉన్నారు. సరే, ఇతర సామాజిక వర్గం కూడా అందరూ ఉంటారు. గ్రామం అన్న తర్వాత వారు కిట్టగా వీళ్ళ అభివృద్ధిని, వీళ్ళ తాలూకా హుందాతనాన్ని జీర్ణించుకోలేని శక్తులు ఇలాంటి పనికిమాలిన పని చేస్తూ ఉంటాయి.
చెప్పండి, మీరు ఇవాళ ఇక్కడికి వచ్చి నిరసన వ్యక్తం చేయడానికి కారణం ఏంటి?
pithapuramలో జరిగిన కుల వివక్షనే మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది ఆటవిక సమాజంలో మనం ఉన్నామని అసలు భయం పుడుతుంది. అన్నీ ఇప్పుడు సెక్యులర్ దేశం అని మనం ఎన్నో తరాల నుంచి సెక్యులర్ దేశం, అందరూ కలిసిమెలిసి ఉంటున్న ఇదిలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దళితుల మీద వివక్ష ఎక్కువ జరిగిందని మేము అనుకుంటున్నాం. ఉప ముఖ్యమంత్రి గారు ఉంటున్న pithapuramలోనే ఇలా ఇంత దారుణమైన కుల వివక్ష జరిగినప్పుడు మేము చాలా బాధపడుతున్నాం. మేము ఎన్నుకున్నాం కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని మేము ఎన్నుకున్నాం. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఈ కుల వివక్ష మాత్రం ఎవరు తీసివేయటం లేదు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు ఒక యవ్వనుడు, ఆయన వచ్చిన తర్వాత ఆయన ఈ కుల వివక్ష పోతుందేమో అని మేము చాలా ఆశపడ్డాం. కానీ అదే పరిస్థితి, ఆయన కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఆయన రావాలి, అక్కడ సందర్శించాలి, అక్కడ ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళు శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
చెప్పండి సార్, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రధానంగా?
ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాలు మేము ఈ కుల వివక్షకి, దోపిడీకి గురయ్యాం. బాబాసాహెబ్ భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత కూడా ఇంకా కుల వివక్షలు, ఇంకా ఇలాంటి దోపిడీలు, ఇలాంటి దారుణ్యాలు, ఇలాంటివి దోపిడీలు జరుగుతుంటే మేమైతే మాత్రం ఇక పెద్ద సహించేది లేదు. మేము ఒకటే, బాబాసాహెబ్ భారత రాజ్యాంగం ఒక ఆధారం ఉందనే ఒక ఉద్దేశంతో మేము ఇన్నాళ్ళు కూడా మేము సహిస్తూ భరిస్తూ వచ్చాం. కానీ ఇక మీదట మాత్రం దీనిపైన ప్రభుత్వం కానీ వెంటనే చర్య తీసుకోకపోతే కంపల్సరీ మా యొక్క పోరాటం మరింత ఉధృతం చేస్తాము. గత ప్రభుత్వం ఏదైతే ఇలాంటి తప్పిదాలు చేస్తే ఎలాంటి గతి పట్టిందో ఈ ప్రభుత్వానికి కూడా అలాంటి గతి పడుతుంది. ఖబర్దార్.
స్వాతంత్రం వచ్చి 70 ఏళ్లు గడుస్తున్న దళితులపై దాడులైతే ఆగడం లేదని, ప్రభుత్వాలు మారినా తమపై కుల వివక్ష అనేది కొనసాగుతూ వస్తుందని దళితులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విశాఖ జిల్లా కలెక్టర్కు దీనికి సంబంధించి ఒక దర్యాప్తు చేయమని దీనికైతే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చామని దళిత సంఘ నాయకులు అయితే చెప్తున్నారు. సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న pithapuram నియోజకవర్గంలోనే ఇంతటి దారుణం ఒడిగట్టడం తీవ్ర అన్యాయానికి తమ దళితులను అణిచివేతకు గురి కావడం చాలా ఆవేదన వ్యక్తం అవుతుంది. సో దీనిపైన ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకొని ఆ గ్రామాన్ని పవన్ కళ్యాణ్ సందర్శించి దళితులకు న్యాయం చేయాలని వీరంతా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.